తిరుమలలో జరుగుతున్న అపచారాలను ఖండిస్తూ సనాతన ధర్మం పరిరక్షణ జేఏసీ నారీగళం సంయుక్తంగా నగరంలో ర్యాలీ నిర్వహించింది. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి ఈ ర్యాలీ ప్రారంభమై నగర పురవీధుల్లో కొనసాగింది. ఇందులో భాగంగా జేఏసీ నాయకులు, నారీగళంలో మహిళలు మీడియాతో మాట్లాడారు.
రాజధాని ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున జగన్ చేసిన తప్పుడు పనుల మీద గళం విత్తారు. నారీ గళం అనే పేరుతో గళం ఎత్తారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో, మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజున మనోభావాలు దెబ్బతిని ఇంట్లో గృహిణులుగా ఉండేవాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి నువ్వు చేసిన తప్పుడు పనులకి, అరాచకపు పనులకి ఈ రోజున మహిళలు కూడా, ఇళ్లల్లో ఉండే మహిళలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం. లేకపోతే చూశారుగా, ఇట్లాంటి మహిళలు 13 జిల్లాలు ఉమ్మడి AndhraPradesh లో ఉన్న 13 జిల్లాల్లో నుంచి వచ్చి నీ మీద అడ్డుకుంటారు. నీ మీద అవసరమైతే చెప్పులతో దాడి కూడా చేస్తారు మహిళలందరూ కలిసి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా నీ సొంత భార్యని వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకురాలేవు, స్వామివారికి మరి చూపించలేవు. ఇటువంటి కుటుంబం నీది. నువ్వు ఈ రోజున నిన్న హిందూ ధర్మం గురించి నీ కులం మానవత్వం అని చెప్పటం ఇవన్నీ దారుణమైన విషయం. అందుకే ఈ రోజున వెంకన్నకి విద్రోహమా, వెంకన్నకి విద్రోహమా అని నారీ గళం టీం వారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. దాదాపు 5 కిలోమీటర్ల పాటు మహిళలు అట్లానే విద్యార్థినులు మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు తిరుపతి లడ్డు గురించే మేము మాట్లాడదలుచుకున్నాము. ఎంత కలుషితం చేశారో మాకు ఎంతో బాధగా ఉంది. మా కులదైవం అయిన వెంకటేశ్వర స్వామికి ఇలా అన్యాయం జరుగుతుంది, ఎవరు ఆపలేకపోతున్నారని చాలా బాధపడి మేము ఈ ర్యాలీ మొదలు పెట్టామండి. ఈ ర్యాలీ మొదలు పెట్టడం జరిగింది. సో మేము అందరం కూడా చాలా కలిసికట్టుగానే పోరాడుతున్నాము. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళని సస్పెండ్ చేయమని మేము కోరుకుంటున్నాం. ఇంకెప్పుడు వాళ్ళకి సివియర్ పనిష్మెంట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. బైబిల్స్ అలౌ చేయొద్దండి దయచేసి హిందూ దేవాలయాల్లో. ఇది మాత్రం మేము కోరుకున్నాం. మేము తీసుకెళ్తాం మా దేవుళ్ళని చర్చిలో కానీ మసీదులో కానీ అలౌడా అండి? ఎందుకు అలౌ చేస్తున్నారండి మీరందరూ?
ఏమి ఇది జరుగుతుంది ఇక్కడ? మాకంటూ మాకు హక్కులు లేవా? మేము మాట్లాడే స్వతంత్రం లేదా? ఏ విధంగా జరుగుతుంది ఇవన్నీ? పంది మాంసమును చేప ఇదే కలిపేది లడ్డుల్లో.
చైతన్య చైతన్య
ఎవరు జరపమన్నారండి వీళ్ళని? ఏ అధికారం ఉందండి? నిన్న తిరుపతి
మాట్లాడినా
వెళ్ళకుండా ఎవరు ఆపారండి? నిన్న
ప్రోగ్రాం చేస్తున్నాను, వీళ్ళిద్దరు ఆమె తర్వాత నువ్వు మాట్లాడు.
తిరుపతి వెళ్ళకుండా ఎవరు ఆపలేదే, అందరూ పర్మిషన్ ఇచ్చాడు. కోడికత్తి డ్రామా తిరిగి మళ్ళీ ఏదో ఒక డ్రామా చేసి కూటమి ప్రభుత్వం మీద వేయాలని చెప్పి చూశాడు. ఇది చాలా అన్యాయం. అందుకని వార్నింగ్ వచ్చినాయి, అందుకని ఆగిపోయాడు. ఎవడో ఆపల. ఆయన సంతకం పెట్టాలమన్నారు. తప్పేంటి అందులో? నేను హిందూని, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ అని చెప్పడంలో తప్పుందా? ఏం ప్రచారం చేస్తాడు ఈయన? మా దేవాలయంలోకి వచ్చి సీఎంగా అందరూ కుర్చీ ఎక్కించాం, నిలబెట్టుకోవడం చేతగా వద్దా?